తరిమిన పాటది.
హ్మ్.
ఆ పాట వింటే ఒక్కొక్కడికి షివరింగ్ వచ్చేసేది, భరతమాత శక్తిని చాటేది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుదీర్ఘమైనటువంటి పాట ఉంది అది, దాదాపు 4 నిమిషాలు పడుతుంది పాట పాడడానికి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అంత గీతాన్ని కట్ చేసి ఒక భాగం, అది కూడా జాతీయ గీతం కాకుండా జాతీయ గేయంగా మార్చేశాడు.
హ్మ్. అవును.
అది కూడా పాడడం మానేశారు లోక్సభ, రాజ్యసభ.
హ్మ్. అవును.
ఇంకా ఆయన ఏం పీకాడు నాకు అర్థం కాల. స్వతంత్రాన్ని ఆయన సాధించలా, స్వతంత్రం రెండో ప్రపంచ యుద్ధం కారణంగా వచ్చింది. అలాగే దేశాన్ని ముక్కలు చేయడానికి ఆయన కారణం, దేశాన్ని ముక్కలు ఆపలేకపోయాడు, కనీసం హిందువుల్ని రక్షించలేకపోయాడు, భారతదేశ భూభాగాన్ని రక్షించలేకపోయాడు, కాశ్మీరాన్ని రక్షించలేకపోయాడు, వందే మాతరాన్ని మనకు అందించలేకపోయాడు. ఇంకా ఆయన దేంట్లో సక్సెస్ఫుల్ అర్థం కాదు. వందే మాతర గీతం, వందే మాతరం అనే నినాదంతో భగత్ సింగ్ ఉరికంబం ఎక్కాడు.
హ్మ్.
లాల్ బాల్ పాల్ కాల్పులకి ఎదురొడ్డి నిలబడి ప్రాణాలు కోల్పోయారు. ఆ రోజు చనిపోయే ప్రతి ఒక్క భారతీయ స్వతంత్ర సమరయోధుడు వందే మాతర నినాదం చేసి చచ్చిపోయాడు బ్రిటిష్ వాడు తుపాకీ గుళ్ళకి.
హ్మ్.
అంతటి శక్తినిచ్చిన గీతాన్ని ఈ దేశ జాతీయ గీతం కాదన్నారంటే అంతకంటే ద్రోహి ఇంకెవరన్నా ఉండంటారా?
హ్మ్.
అది కదా ఆలోచించాల్సింది.
హ్మ్. అంటే ఇందులో ఇస్లామిక్‌కి వ్యతిరేకంగానో, ముస్లింకి వ్యతిరేకంగానో ఏమన్నా